ప్రకృతిని చూసినప్పుడు దాని అందాన్ని ఆస్వాదించని వారుండరు. కాని అది నిర్విరామంగా చేసే పనిని ఎవ్వరూ గ్రహించరు. సృష్టిలోని ప్రతి ఒక్కటి పనిచేస్తాయి. కాని కొంతమంది మనుషులు కడుపులోని చల్ల కదలకుండా కూర్చుంటారు. ఓ ధనవంతుడు నాకింత ఆస్తి ఉంది కదా, నేనెందుకు పని చెయ్యాలి అని అనుకునేవాడు. ఓసారి అతని ఇంటికి వచ్చిన సాధువు అతని ఆతిథ్యానికి మెచ్చి నీకు ఏమి కావాలో కోరుకోమన్నాడు. అతడు నా పనులన్నీ చేయడానికి ఒక సేవకుని ఇవ్వమన్నాడు. సాధువు సరే అన్నాడు. కాని నేనివ్వబోయే సేవకునికి సరిపోయినంత పని చెప్పకపోతే నిన్ను చంపేస్తాడు అని చెప్పి వెళ్ళిపోయాడు. తక్షణమే ఓ సేవకుడు ప్రత్యక్షమై పని చెప్పమన్నాడు. ఆ ధనవంతుడు పొలం దున్నమని చెప్పాడు. సేవకుడు ఆ పని ముగించి మరో పని చెప్పమన్నాడు. మరో పొలానికి నీళ్లు కట్టమన్నాడు. తర్వాత కలుపు తీయమన్నాడు. ఇక ఏమి చెప్పాలో తోచలేదు. సేవకుడు పని చెప్పకపోతే నేను నిన్ను చంపేస్తానన్నాడు. ధనవంతుని భార్య అడ్డుపడి తెలివిగా ఇంట్లో ఉన్న కుక్కల తోకల్ని సరిచేయమని చెప్పింది. ఇక ఆ సేవకునికి కుక్క తోకలతో సరిపోయింది. అలా ధనవంతుడు తప్పించుకున్నాడు. ఆ రోజు నుండి బుద్ధి తెచ్చుకున్న ధనవంతుడు పనులు చేయడం నేర్చుకున్నాడు. సోమరి మార్గం ముళ్ళకంచెలా ఉంటుందని బైబిల్ హెచ్చరిస్తుంది. ఈ లోకంలో మన జీవితం ముగించాక ఏ పని ఉండదు కనుక మన పనులు మనం చేసుకుందాము. ఇతరులకు కూడా సహాయం చేద్దాం.